తాండూరు పట్టణంలో శ్రావణమాసం పూజలు ప్రారంభమయ్యాయి. తాండూరు పట్టణంలోని వాసవి మహిళా సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని నగరేశ్వర దేవాలయంలో సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రావణ మాసంలో మొట్టమొదటి శుక్రవారంతో దేవాలయంలో వాసవి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే మహిళలు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ప్రార్థిస్తూ పూజలు, కుంకుమార్చన చేశారు. అదేవిధంగా వాసవి మహిళా సంఘం అధ్యక్షురాలు కోట్రిక నాగలక్ష్మి, కార్యదర్శి మంకాల స్వప్న, కోశాధికారి సంగంశెట్టి శోభల ఆధ్వర్యంలో పురాణాలపై వాసవి మహిళలకు క్విజ్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతులను కూడా అందజేశారు. అదేవిధంగా పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నిర్మల సహకారంతో భగవద్గీత పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసవి మహిళా సంఘం అధ్యక్షురాలు కోట్రిక నాగలక్ష్మి మాట్లాడుతూ ప్రతి శ్రావణ మాసంలో కన్యకా పరమేశ్వరి వాసవి మాత దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుందని తెలిపారు. శుక్రవారం రోజున ప్రత్యేక అభిషేకము, కుంకుమార్చన కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు. అదేవిధంగా పురాణ గాథలపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలనే ఉద్దేశంతో క్విజ్ పోటీలను కూడా నిర్వహించడం జరిగిందని తెలిపారు. విజేతలైన వారికి బహుమతులు అందజేయడం జరిగిందన్నారు. మన పురాణాల ఇతిహాసాలను తెలుసుకోవడం ప్రతి ఒక్కరికి అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పరిమళ, సంఘం ఉపాధ్యక్షులు గుబ్బ ప్రగతి, సహాయ కార్యదర్శి కవిత మరియు సభ్యులు, మహిళా భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదిక తన హంస నడకలతోటి గల్లు గల్లు మని వచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. కలకంటి కన్నులు మెరిసే వేళ ఈ ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఇట్లా రమ్మనుచు. రండి రండి.
నేను తీస్తున్న సైమల్టేనియస్ తీసుకోవాలి, జరగాలంతే. ఇగో పర్సనల్ ఫొటోస్ తీయ. మీరు ముగ్గురే నించోండి.
పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఒక్కసారి ఇక్కడ
ఇంతేమంది?
అందరూ క్లాస్ కొట్టండి, ఎంకరేజ్ చేయండి. భగవద్గీత బుక్, చీర, అన్ని మెహందీ, గాజులు, వెంకటేశ్వర స్వామి ఏడుకొండలు దర్శనం చేసుకొని వచ్చినాం మేము.
పంతులైతే ప్రతి ఫోటోలో వస్తున్నాడు అప్ప.
మళ్ళీ పంతులు లేకుంటే ఇట్లా గుడి పంతులు.
మన కోసం బై కోట్రికి విజయలక్ష్మి గారు, మా అత్తగారు, ఇవన్నీ స్పాన్సర్. అండ్ బుక్స్ ప్రతి ఒక్కరికి, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్ బై నిర్మల ఆంటీ గారు, ఆంటీ షాపా గారు. ఓకే. అక్కడ ఇయ్యండి, ఎట్లా ఇస్తావు? వాడు ఇయ్యాలని వస్తున్నాము. సందర్భంగా ప్రతి ఏడాది మా వాసవి మాత కొలువు తీరినటువంటి నగరేశ్వర గుడిలో ప్రతి శ్రావణ మాసంలో ఒక శుక్రవారము కుంకుమార్చన అభిషేకం చేయబడుతుంది. సో అందువలనే ఈరోజు మొదటి శుక్రవారం రోజు అభిషేకము మరియు కుంకుమార్చన చేయడం జరిగింది. అలాగే ఈ అందరూ పురాణాలని మర్చిపోతున్నారు, ఇప్పుడు అందరూ తెలుసుకోవాలని ఆసక్తి ఉంది కాబట్టి మొన్న పురాణాల కోసం క్విజ్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. దాంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, విన్ అయిన వాళ్లకు గిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగింది. పురాణాలు అంటే మనకు చాలా తెలుసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే దాని నుంచి మనకు గుడ్ బ్యాడ్ అన్ని తెలుస్తాయి. సో అందరూ కూడా పురాణాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో క్విజ్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. సో మంచిగా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు ఇలాగే అందరూ సహకరించి ప్రతి ప్రోగ్రామ్ ని కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.